గద్వాల్ జిల్లాలోని మెగా కంపెనీ అక్రమ మైనింగ్ చేస్తుందన్నమాట. ప్రభుత్వ భూముల్లోని గ్రావెల్, క్వార్జ్, మెటల్ తవ్వేస్తుంది మెగా మెగా కంపెనీ అక్రమంగా. ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండానే, మైనింగ్ ఆఫీసర్లను పర్మిషన్ తీసుకోకుండానే శని రోజున ఎగ్గొట్టే యాభై లక్షలు కట్టాలన్న కంపెనీ నోటీసులు నిబంధనలు పట్టించుకోకుండానే గట్టు మండలంలోని జోగన్ గట్టులో అక్రమ మైనింగ్ చేస్తుందన్నమాట మెగా. దీని గురించి చూద్దాం. చెన్నై కారిడార్లో భాగంగా నందిని నుంచి నంద్యాల వరకు డెబ్బై ఏడు కిలోమీటర్ రోడ్డు నిర్మిస్తున్న Mega engineering private limited company అక్రమ మైనింగ్ పాల్పడుతుంది. ఎలాంటి పర్మిషన్ లేకుండా ప్రభుత్వ భూములు గుట్టల్లోంచి కోట్ల విలువైన గ్రావెలు, పలుగురాయి, డైమండ్ సెంటిమెంట్ తవ్వి రోడ్డు పనులకు తరలించేందుకు ఆరోపణలు ఉన్నాయన్నమాట. ఈ క్రమంలో మెగా కంపెనీ అత్యధికంగా రూల్స్ ఉల్లంఘించి ఎలాంటి పర్మిషన్ లేకుండా పైసా సెవెన్ ఛార్జీలు చెల్లించకుండా అక్రమ మైనింగ్ చేస్తుంది. యాభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల డిమాండ్ నోటీసులు కూడా పంపించారు. భారత్ మాలలో భాగంగా భారత ప్రభుత్వం చెన్నై కారిడార్ పేరుతో మహారాష్ట్రలోని అక్కల్కోట్ నుంచి చెన్నై వరకు సూపర్ ఫాస్ట్ నేషనల్ హైవే నిర్మిస్తుంది, ఎన్హెచ్ వన్ ఫిఫ్టీ సిని. ఇందులో భాగంగా జోగులాంబ గద్వాల జిల్లాలో కర్ణాటక బార్డర్ నందిని నుంచి నంద్యాల వరకు డెబ్బై ఏడు కిలోమీటర్ పనులు మెగా కన్స్ట్రక్షన్ దక్కించుకుంది. నందిని నుంచి జూ జూలేకర్ వరకు ఫేజ్ వన్ కింద ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, జూలేకర్ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, సెకండ్ ఫేజ్ కలుపుకుని రెండు రీచ్లు మొత్తం డెబ్బై ఏడు కిలోమీటర్ పనులను నేషనల్ హైవే అథారిటీ నుంచి మెగా కంపెనీ దక్కించుకుంది. నేషనల్ హైవే పనులు దక్కించుకున్న మెగా ఇంజనీరింగ్ కంపెనీ మైనింగ్ శాఖ రూల్స్ పాటించకుండా ఎలాంటి సెవెనేజ్ ఛార్జీలు చేయకుండా ప్రభుత్వ భూములు గుట్టల్లో అక్రమ మైనింగ్ పాల్పడుతుందని మైనింగ్ శాఖ అధికారులు ఆరోపిస్తున్నారు. కంపెనీకి అందజేసిన నో నోటీసుల ప్రకారం గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలంలోని కునిచెల్ల విలేజ్లోని యాభై రెండు సర్వే నెంబర్లోని ఒకటి పదహారు ఇరవై రెండు రెండు వందల ఇరవై రెండు క్యూబిక్ మీటర్ల గ్రావెల్ను సుమారు మూడు కోట్ల తొంభై ఐదు లక్షలు విలువ చేసే అదే సర్వే నెంబర్లోని క్వార్జ్ పగులు రాళ్లను ముప్పై తొమ్మిది కోట్లు విలువ చేసే తవ్వుకెళ్లారు. గట్టు మండలంలోని రాయపూర్ విలేజ్లో సర్వే నెంబర్ ఎనభై మూడులోని ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు క్యూబిక్ మీటర్ల గ్రావెల్ను సుమారు దీని విలువ ఎనభై మూడు లక్షలు. అదే మండలం రాయపూర్ విలేజ్లోని సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిది క్రషర్ యూనిట్ స్టోన్ మెటల్ ఏర్పాటు చేసి కంకర డైమండ్ చేపలను దాదాపు ఐదు కోట్లు విలువ చేశారని, అలాగే పంతొమ్మిది తొంభై తొమ్మిది క్వార్ క్వారీ కోసము పదిహేను వేల రెండు వందల తొంభై తొమ్మిది క్యూబిక్ మీటర్ రాళ్లను మూడు కోట్ల విలువైన రాళ్లను తవ్వి తరలించారు. వడ్డేపల్లి మండలం మూడు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్లోని ఒక లక్ష పదహారు వేల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ను సుమారు దీని విలువ నాలుగు కోట్లు అక్రమంగా తవ్వి తరలించినట్టు దీనికి పది పది రెట్లు ఫైన్ విధిస్తూ ఆరోపణలు డిమాండ్ కూడా వచ్చిందన్నమాట. భారతమాలలో భాగంగా హైవే పనులు చేపడుతున్న మెగా కంపెనీ కేటిదొడ్డి మండలం కొనిచెర్లలోని సర్వే నెంబర్ యాభై రెండులోని గట్టు మండలం రాయపూర్లో సర్వే నెంబర్ ఎనభై మూడు నూట తొమ్మిది తొమ్మిదిలో వట్టేపల్లి మండలంలో సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఏడు తవ్వకాలు చేపట్టింది. ఇవన్నీ ప్రభుత్వ భూములని మైనింగ్ ఆఫీసులు తేల్చారు. ఈ భూములు తవ్వకాలు చేపట్టే ముందు మెగా ఆఫీసర్ల సంబంధిత అధికారులతో కానీ అబ్జెక్షన్ లెటర్ మాత్రమే తీసుకున్నారు తప్ప మైనింగ్ శాఖ నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సివరేజ్ ఛార్జీ చెల్లించలేదు. దీంతో Gadwal mining M D Vijayaramaraju company ప్రతినిధులు మొదటి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. కానీ వారిని సరైన సంబంధం రాకుండా తాజాగా నోటీస్ కూడా ఇచ్చారన్నమాట. మెగా కన్స్ట్రక్షన్ గద్వాల జిల్లా అక్రమ మైనింగ్ పాల్పడుతుంది, ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా తవ్వకాలు చేపట్టిందని, ఇలా ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి సివరేజ్ ఛార్జీ చెల్లించలేదని మైనింగ్ ఎండి విజయరామరాజు కూడా చెప్పారు. మన నోటీసులు కూడా ఇచ్చారన్నమాట. కానీ వీళ్ళు ఒప్పుకోవట్లేదు. మెగా ఈ విధంగా మెగా కంపెనీ ఏం చేస్తుందంటే అక్రమ మైనింగ్ చేస్తుంది. ఈ విధంగా పెద్ద పెద్ద కంపెనీలు ఇలాంటివి చేస్తూనే ఉంటుంటాయి, వాటిని పట్టించుకోరు. కానీ మన దృష్టికి వచ్చింది కాబట్టి అందరికీ తెలుపుతున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.